ఫస్ట్ మే రెండు వేల ఇరవై నాలుగు బుధవారము. ఈరోజు పంచాంగం మరియు తారాబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు నర్మదా పుష్కరాలు ప్రారంభమవుతాయి కాబట్టి ఈ
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఫస్ట్ మే రెండు వేల ఇరవై నాలుగు బుధవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈ బుధవారం రోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, ఆరాధించాల్సిన దైవం ఏమిటి, ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఈరోజు ఫస్ట్ మే రోజు గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రోజు నుంచి పన్నెండు రోజుల పాటు నర్మదా నది నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఈ నది స్నానాల వల్ల అధిక పుణ్య ఫలితాలు లభిస్తాయి. ఈరోజు ఇక పంచాంగ వివరాలకు వెళ్తే శ్రీ క్రోధినామ సంవత్సరము, చైత్రమాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు అష్టమి, బహుళ అష్టమి. ఈరోజు సూర్యోదయము ఉదయం ఐదు ముప్పై తొమ్మిదికి ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు ఇరవై ఒకటికి అస్తమిస్తాడు. ఈరోజు బహుళ తిథి, బహుళ అష్టమి రాత్రి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రము శ్రవణ నక్షత్రము రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. యోగము శుభము సాయంత్రం ఐదు నలభై వరకు. కరణము బాలవ ఈరోజు మధ్యాహ్నం ఒకటి ఒంటి గంట యాభై నిమిషాల వరకు ఉంటుంది. శుభ సమయాలు అంటూ ఏమీ లేవు ఈరోజు. ఇకపోతే ఈరోజు రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు, యమగండం ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది వరకు ఉంటుంది. ఇక దుర్ముహూర్తం ఈరోజు పదకొండు గంటల ముప్పై ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు శేషవర్జం ఉంది ఉదయం ఏడు గంటల రెండు నిమిషాల వరకు. తర్వాత తిరిగి రా రాత్రి అంటే తెల్లవారుజామున ఐదు నాలుగు ఇరవై ఆరు నుంచి ఐదు యాభై ఆరు వరకు ఉంటుంది. తెల్లవారుజామున ఐదు యాభై ఆరు వరకు వర్జం ఉంటుంది. ఇకపోతే అమృత గడియలు రాత్రి మధ్యాహ్నం మధ్యరాత్రి రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి తెల్లవారుజామున నాలుగు పదిహేడు వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు బుధవారం గణపతికి చాలా ప్రీతికరమైన రోజు. గణపతిని గరకతో ఆరాధిస్తే జీవితంలో వచ్చే సమస్యలకు విఘ్నాలు రాకుండా అన్ని పనులు సాఫీగా సాగుతాయి. ప్రతి బుధవారం గణప గణపతిని కొబ్బరి నూనెతో దీపారాధన చేసి అటుకులు బెల్లం ప్రసాదం పెట్టండి. ఓం గం ఐం గణపతి నమః అనే ప్రసాదాన్ని ఓం గం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయండి. లేదా ఇంకేమైనా గణపతి స్తోత్రాలు పారాయణ చేసుకున్న వాళ్ళు అష్టోత్తర నామాచార చేత కానీ షోడశ పదహారు నామాలతో కానీ గణపతిని అర్చించండి. ప్రసాదం పెట్టిన తర్వాత మీరు స్వీకరించండి. ఇలా ప్రతి బుధవారం చేయడం ద్వారా మీకు మీ మీ జీవితంలో వచ్చే సమస్యలకు విఘ్నాలు రాకుండా అన్ని ఏ ఏ పని చేసినా కూడా విఘ్నం లేకుండా అన్ని పనులు సాఫీగా సాగిపోతాయి. ఇదే గణపతి మంత్రాన్ని ఓం గం ఐం గణపతి అనే మంత్రాన్ని పిల్లల చేత కనుక చదువు విద్యార్థుల చేత, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లల వయసు నుంచి ఐదేళ్ల వయసు నుంచి ఇంకా నేర్పించి వాళ్ళకు రోజు నూట ఎనిమిది సార్లు జపం చేస్తే ఒక సంవత్సరం పాటు జపం చేయించండి. అలా చేయించడం ద్వారా వాళ్ళకి అత్యధిక జ్ఞాపకశక్తి పెరిగి విద్యలో మంచిగా రాణిస్తారు. ఇది నా యొక్క పరిస స్వయానుభవం చేత చెప్తున్నాను. తప్పకుండా మీరు ఈ మంత్రాన్ని ఇంకా పిల్లల చేత జపం చేయిస్తే ఒక సంవత్సరం పాటు వారికి ఎనలేని జ్ఞాపకశక్తి పెరుగుతుంది, పరీక్షల్లో బాగా రాణిస్తారు. ఇకపోతే ఈరోజు బుధవారం కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రం ప్రియాంగు గుల్కా శామం రూపేణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం గుణోపేతం తం బుధం ప్రణమామి అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. విష్ణుసహస్ర పారాయణం కూడా అధిక శుభఫలితాలు ఇస్తాయి. బుధ బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి ఈరోజు నర్మదా పుష్కరాలు అవుతున్నాయి కాబట్టి ఈరోజు గురు గురుదేవత సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకోండి. అలాగే సాయిబాబా ఆలయం, దత్తాత్రేయ స్వామి ఆలయం కానీ చేయడము, రాయచోటి ప్రదక్షిణ చేయడం వల్ల కూడా అధిక శుభఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా గంగే యమునే కృష్ణ గోదావరి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సంధింపురు అనే స్తోత్రాన్ని జపించేస్తూ స్నానం చేసేటప్పుడు ఈ ఈ మంత్రాన్ని జపిస్తూ తలస్నానం చేయండి. ఈరోజు మీరు నర్మదా పుష్కరాల్లో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. గురుగ్రహ జపం చేసుకుంటే పదహారు సార్లు కానీ ఇరవై ఏడు సార్లు కానీ చేసుకుంటే మీకు నర్మదా గురుగ్రహ దోషాలు తొలగుతాయి. ఈరోజు నుంచి పన్నెండు రోజుల పాటు చేయండి. తప్పకుండా మీకు గురుకు సంబంధించిన వీలైతే రాయచోటి ప్రదక్షిణాలు కూడా ప్రతిరోజు చేయండి. పన్నెండు రోజులు చేస్తే మీరు నర్మదా నదిలో స్నానం చేసిన పుణ్యాన్ని పొందుతారు. ఇక పోతే ఈరోజు నక్షత్రం శ్రవణ నక్షత్రం వచ్చింది. ఇది రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ శ్రవణ నక్షత్రం కాబట్టి చంద్రగ్రహానికి సంబంధించింది. కాబట్టి దదిశంక తుషారాభ క్షీరోదాన సంభవం నమామి శేషం సోమం శంభోర్ బకుట భూషణం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే చంద్రగ్రహ దోషాలు తగ్గుతాయి. ఎవరికైనా అన్నదానం, చంద్రుడి నక్షత్రం ఏ రోజు ఉంటుందో ఆ రోజు ఎవరికైనా అన్నదానం చేయండి. దానివల్ల మీకు శని దోషాలు తొలగుతాయి. శని దోషాలు తొలగాలంటే ఈశ్వరుడు పరమేశ్వరుని ఆరాధించాలి. పరమేశ్వరుడు ఆరాధించాలంటే ఇదొక మార్గం అన్నమాట. మీరు పరమేశ్వరుడు చంద్రుడిని తన తలపై ఉంచుకున్నాడు కాబట్టి చంద్రుడు ఆహారానికి కారకుడు అవుతాడు కాబట్టి, అన్నానికి కారకుడు అవుతాడు కాబట్టి మీరు ఎవరికైనా ఈ శ్రవణ నక్షత్రమే కాదు, రోహిణి, హస్త, శ్రవణం మూడు నక్షత్రాలు ఏ రోజు వచ్చినా కూడా ఆ రోజు కనుక మీరు అన్నదానం చేస్తే ఎవరికైనా, లేదా ఏదైనా ఆవుకు అన్నం ఏదైనా బెల్లంతో అన్నం ఉడకబెట్టి పెట్టించండి, లేకుంటే చపాతీలు చేసి కుక్కలకు తినిపించండి. అలాగా ఈరోజు అన్నదానం ఏ పక్షులకు పక్షులకు ఏదైనా అన్నదానం పెట్టండి ఇంట్లోనే వీలు కానప్పుడు. అలాగా చే ఏ రకంగా అన్నదానం చేసినా కూడా మీకు ఈ పరమేశ్వరుని అనుగ్రహం కలిగి శనిదోషాలు తొలగుతాయి. ఇది ప్రత్యేక రెమెడీ ఈరోజు. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే శ్రవణ నక్షత్రం కాబట్టి ఈరోజు అశ్విని మఘామూల నక్షత్రాల క్షేమతర అవుతుంది, బాగుంటుంది. వాహన కొనుగోలు చేయడానికి కానీ ఏ ఇంకేమైనా పనులు చేసుకోవడానికైనా బాగుంటుంది. భరణి కృత్తిక పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. కృత్తిక ఉత్తరా ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు సంపత్తార, ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. గవర్నమెంట్ జాబ్లకు అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. కోర్టు కేసులు వేయడానికి కూడా బాగుంటుంది. అలాగే రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు పరమహిత తార అవుతుంది కాబట్టి భూ సంబంధ విషయాలకు ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఆరుద్ర బాగుంది. ఆరుద్ర స్వాతి విష శతభిష నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ఇది కూడా సర్జరీ చేసుకోవడానికి కానీ ఔషధ సేవలకు కానీ ఏమైనా బాగుంటుంది. ఇకపోతే పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు నైదంతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదని చెప్పవచ్చు వారికి. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర, ఇది నిత్యగ్రహచారమే. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు సాధంతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది, ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు పుచ్చక్తార కాబట్టి బాగాలేదు. కాబట్టి ఈరోజు పుష్కరాలు ఉన్నాయి కాబట్టి పుష్కరాలకు సంబంధించి గురుగ్రహ స్తోత్రం జపం చేసుకుంటే అధిక శుభఫలితాలు లభిస్తాయి. ఇక పోతే ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మేషము, కర్కాటకము, సింహము, వృశ్చికము, మకరము, మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగలేకపోయినా చంద్రబలం బాగుంటే మీరు చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జమ చేసుకుని అన్నదానం చేసి కానీ మీరు గోవుకి ఏదైనా ఆహారం పెట్టి కానీ ఏమైనా పనులు ప్రత్యేకమైన పనులు చేయదలుచుకుంటే చేస్తే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇకపోతే ఈరోజు శ్రవణ నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
శాంతుల గురించి పరిస్థితి, ఈ శ్రవణ నక్షత్రంలో ఏ పాదంలో పుట్టినా కూడా ఎలాంటి దోషం ఉండదు. ఇది చాలా సుప్రదమైన నక్షత్రం, వెంకటేశ్వర స్వామి నక్షత్రం ఇది. ఈ నక్షత్రంలో పుట్టిన పురుషుడు పండితుడు, ఔదార్యవంతుడు, ధైర్యవంతుడు, వాదోపాదాల్లో జయించేవాడు, ధర్మాత్ముడు అవుతాడు. స్త్రీ పుట్టిన బుద్ధిమంతురాలు, ధనవంతురాలు, దాన ధర్మాలు చేయనిది అవుతుంది. ముఖ్యంగా వీరు క్రమశిక్షణతో ఉంటారు. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటే ఈ నక్షత్రం వారికి జీవితంలో అన్ని అన్ని రకాల జయాలు కలుగుతాయి. కాబట్టి ఎలాంటి శాంతి లేదు కాబట్టి ఎలాంటి ఎలాంటి దోషం లేదు కాబట్టి శాంతులు చేయాల్సిన అవసరం లేదు ఈ నక్షత్రానికి.
శనివారము తూర్పు వారసులో ఉంటుంది కాబట్టి తూర్పు వైపు వెళ్ళకూడదు. తూర్పు వైపు వెళ్తే పనులు చేసుకుంటే పనులు సాగవు.
ఇకపోతే ఈరోజు
అందువలన మీరు వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యంగా ఈరోజు దక్షిణం వైపు ఏదైనా పనులు ఉంటే చేసుకుంటే ద్రవ్యలాభం ధనలాభం ఉంటుంది కాబట్టి దక్షిణం వైపు వెళ్ళి పనులు చేసుకుని రండి.
బుధవారం కాబట్టి ఈరోజు ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే బుధవారానికి వారసుల
తర్వాత కావాలంటే తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గమనించండి.
పశ్చిమ వైపు ద్రవ్యలాభం ధనలాభం ఉంటుంది కాబట్టి బాగుంటుంది ప్రయాణం చే చేయడానికి.
శుభమస్తు.
అలాగే ఉత్తర వైపు ప్రయాణ వారసులు కాబట్టి ఉత్తరం వైపు వెళ్ళకూడదు. ఉత్తరం వైపు వెళ్ళి పనులు ఏమైనా ఉన్నాయి చేసుకో వాయిదా వేసుకోండి. ఒకవేళ చేయాలని కంపల్సరీ అనుకున్నప్పుడు పడమర వైపు వెళ్ళి పనులు చూసుకుని తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ రకంగా ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు పుష్కరాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని ఎంత వీలైతే అంత పదహారు సార్లు, తక్కువ తక్కువ కాకుండా పదహారు సార్లు నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే మంచిది. లేదా రాయచోటు ప్రదక్షిణాలు చేసుకోవడము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము, అలాగే శివాలయ దర్శనం చేసుకోవడం రా వల్ల ఈ సంవత్సరం గురు పుష్కరాలలో నది స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. స్నానం చేసేటప్పుడు గంగే యమునే కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలస్వేని సన్నిధిం కుమరం అనే స్తోత్రాన్ని జపం చేస్తూ తల మీద స్నానం నీళ్ళు పోసుకుని స్నానం చేయండి. దానివల్ల మీకు ఆ స్నానం చేసిన నీళ్ళలో కొంత పసుపు వేసి చేసుకోండి. అలాగే దానివల్ల కూడా మీకు మంచి ఫలితం లభిస్తుంది. గురుగ్రహ దోషాలు తొలగుతాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.